Welcome to Suman TV, India's largest digital network. తెల్ల వెంట్రుకల సమస్య నుంచి బయటపడడానికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉందంటున్నారు MD ayurveda doctor CH Shweta గారు. వారి మాటల్లోనే ఈ హోమ్ రెమెడీ ఏంటి, ఈ హోమ్ రెమెడీ వల్ల మన తెల్ల వెంట్రుకల సమస్య నుంచి ఎలా బయటపడగలమో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఇంతకుముందు ముసలి వాళ్ళకి మాత్రం మనం తెల్ల వెంట్రుకలు చూసేవాళ్ళం. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా, చిన్న ఏజ్లో కూడా తెల్ల వెంట్రుకల సమస్యతో చాలామంది బాధపడుతున్నారు చిన్నపిల్లలు. సో అలాంటి వారికి ఒక మంచి హోమ్ రెమెడీ ఉందంటున్నారు కదా, ఈ హోమ్ రెమెడీ గురించి మనం తెలుసుకునే ముందు చిన్నపిల్లల్లో ఈ సమస్య రావడానికి గల రీజన్స్ ఏమంటారు?
యాక్చువల్లీ ఏంటంటే మనకి grey hair, premature grey hair అంటాం. అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత, అంటే వయసు రీత్యా వచ్చే తెల్ల వెంట్రుక కాకుండా చిన్న ఏజ్ నుంచే 14 ఇయర్స్, 16 ఇయర్స్ నుంచి కూడా grey hair రావడం స్టార్ట్ అవుతుంది. అదే premature greying of the hair అంటాము.
Okay ma'am.
అది ఏంటంటే మేజర్గా చెప్పాలంటే దీనికి ఒక 6-7 కాజెస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చి ఏంటంటే మనందరికీ తెలిసింది food.
Okay ma'am.
Food సరిగ్గా తీసుకోకపోవడం, దాంట్లో మైక్రోన్యూట్రియంట్స్ డెఫిషియన్సీ రావడం. అంటే కనుక విటమిన్ ఏ కానీ, vitamin D, vitamin E and folate deficiency, iron deficiency వల్ల జరుగుతుంది.
Okay ma'am.
Next వచ్చి స్ట్రెస్. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఉన్న ప్రొఫెషన్ బట్టి కానీ, చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ ప్రకారం ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చు, దీని ప్రకారం స్ట్రెస్ ఎక్కువ తీసుకుంటున్నారు, అదొక ఇష్యూ. థర్డ్, ఇప్పటి వరకు ఏంటంటే ఎక్కువ ఫోన్లు చూడడము, ఇట్లా నిద్రపోకపోవడం అని చెప్తున్నాము. కానీ యాక్చువల్ దాని రీజన్ ఏంటంటే నైట్ టైమ్ మన బాడీలో డార్క్నెస్లో, అంటే చీకటిలో బాడీ మెలనిన్ అనే కాంపౌండ్ని సెక్రెట్ చేస్తుంది.
Okay ma'am.
దానివల్ల హెయిర్ కలర్ బ్లాక్గా అవుతుంది.
Okay.
కానీ మనం ఏం చేస్తున్నామంటే నైట్ టైం ఎక్కువ నిద్రపోకుండా లైట్స్, నైట్ టైం కూడా లైటింగ్ పెట్టుకుని టీవీ కానీ ఫోన్ కానీ చూడడం వల్ల ఆ మెలనిన్ సెక్రేషన్ అనేది తగ్గిపోతుంది.
Okay ma'am.
ఇది one of the major cause ఈ సిచ్యువేషన్స్లో జరుగుతుంది, one of the major issue.
అదే చిన్నపిల్లలు ఇప్పుడు ప్రజెంట్ చిన్నపిల్లలు అంటే టీవీకి అడిక్ట్ అవ్వడము, అంటే స్క్రీన్ టైం ఎక్కువ చూడడం వల్ల కూడా ఈ ప్రాబ్లం వస్తుందంటారు.
అదే నైట్ టైం ఇప్పుడు కరెక్ట్గా చెప్పాలంటే డార్క్నెస్లో ఉంటేనే, చీకటిలో ఉంటేనే మన గ్లాండ్ మెలనిన్ అనే కాంపౌండ్ సెక్రెట్ చేస్తుంది, దానివల్ల హెయిర్ బ్లాక్గా అవుతుంది.
Okay ma'am.
కానీ నైట్ టైం ఏం చేస్తున్నాం, నైట్ టైం చీకటి అవుతుంది, అందరు స్విచ్ ఆఫ్ చేసుకుని పడుకోవాలి. కానీ పడుకోకుండా మళ్ళీ మనం లైట్స్ వేసుకుని టీవీ చూడడం కానీ ఫోన్ రేస్ కానీ, దానివల్ల మెలనిన్ సెక్రేషన్ తక్కువ అవుతుంది, దానివల్ల హెయిర్ కలర్ కూడా అవ్వట్లేదు, black Hair colour రావట్లేదు.
Okay ma'am. Okay ma'am.
Next ఇంకోటి ఏంటంటే మనం ఇప్పుడు యూస్ చేసే కొందరు సీరమ్స్ అని యూస్ చేస్తున్నారు, హెయిర్ సిల్కీగా ఉండడానికి కండిషనర్స్ యూస్ చేస్తున్నారు, అండ్ స్టైలింగ్ కోసం చేయడం కోసం హీట్ యూస్ చేయడం కానీ, అట్ the same time కొన్ని కండిషనర్ సీరమ్స్లో హైడ్రోజన్ పెరాక్సైడ్ అనే కాంపౌండ్ ఉంటుంది, దానివల్ల మనకి హెయిర్కి ఉన్న కలర్ ఏదైతే బ్లాక్ కలర్ ఉంటుందో అది మొత్తం పోతుంది.
Okay ma'am.
అలాంటి కండిషన్స్. ఇంకా చెప్పాలి అంటే ఇంకా ఎనీమియా అంటే రక్తహీనత వల్ల కానీ, అట్ the same time కొందరు స్మోకింగ్కి అలవాటు పడడం వల్ల కానీ, ఇలాంటి ఇష్యూస్ వల్ల మనకి యాక్చువల్ ఏజ్లో ఒక 50 ఇయర్స్ తర్వాత రావాల్సిన grey hair ముందుగా రావడం జరుగుతుంది.
Okay ma'am. Ma'am, ఇప్పుడు మన ఈ grey hair సమస్య నుంచి బయటపడడానికి అంటే చిన్నపిల్లలు, అంటే ఓల్డ్ పీపుల్స్ అంటే ఆటోమేటిక్గా అలా ఏజ్ని బట్టి, ఏజ్ ఫ్యాక్టర్ని బట్టి వస్తుంది. ఈ చిన్న పిల్లలకి ఇప్పుడు ఈ grey hair పోవడానికి రెమెడీలో మనం ఏమేమి వాడుతున్నాము ఇంగ్రీడియంట్స్, అది ఎలా వర్క్ చేస్తుందో ఒకసారి మన ప్రేక్షకుల కోసం.
షూర్, తప్పకుండా అండి. ఫస్ట్ నేను చెప్పిన ఈ 6-7 రీజన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళందరూ దాన్ని ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి.
Okay ma'am.
ఇప్పుడు లేట్గా పడుకునే వాళ్ళు త్వరగా పడుకోవడము, ఎక్కువ లైట్స్ లేకుండా ఫుడ్, మంచి ఫుడ్, న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవడము, స్ట్రెస్ లెవెల్ తగ్గించుకోవడం, మంచిగా నిద్రపోవడం, ఇవన్నీ చేస్తూ ఈ రెమెడీ కనుక యూస్ చేస్తే కనుక ఖచ్చితంగా ఏదైతే మీకు గ్రేనెస్ వచ్చిందో అదంతా మళ్ళీ బ్లాక్ అవ్వడానికి చాలా 90 to 100% of chances అయితే ఉన్నాయి.
Okay ma'am.
దీంట్లో మనం మేజర్గా యూస్ చేసేవి రెండే రెండు డ్రగ్స్, Medicines.
Okay ma'am. Okay ma'am.
దీన్ని నీలిమందు చెట్టు అంటారు తెలుగులో, సాంస్క్రిట్లో ayurvedic టెర్మినాలజీలో అయితే నీలి అంటాము.
Okay ma'am. Okay ma'am.
Latin name వచ్చి ఇండిగోఫెరా టింక్టోరా. దీని ఆకులు, ఈ ప్లాంట్ పేరులోనే ఉంది ఏంటంటే ఇండిగోఫెరా టింక్టోరా.
Okay ma'am.
ఏంటంటే మన అండ్ ayurvedic లో దీనికి ఒక పేరు ఉంది ఏంటంటే కేశరంజక. అంటే మన ఉన్న హెయిర్కి కలర్ని తీసుకొస్తుంది, Return black కలర్ని తీసుకురావడానికి Helpful అవుతుంది.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
అలాగే హెయిర్ గ్రోత్కి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. మనం ఇప్పుడు చెప్తున్నాం కదా, ఇది ఎలాగైతే హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది and at the same time కేశరంజక అని చెప్పాను, మనకున్న హెయిర్ కలర్ని రిటర్న్ బ్యాక్ మన ఏదైతే బ్లాక్ కలర్ ఉందో అలా తీసుకొస్తుంది.
Okay ma'am. Okay ma'am.
దీనికి యాక్చువల్లీ ఉన్న ప్రాపర్టీ ఏంటంటే ఇప్పుడు ఏదైనా కలర్, ఇప్పుడు మనం నీలి మందు ఇలాగ అంటుంటారు, దీని నుంచి తయారు చేసే బ్లూ మనం వాడుతూ ఉంటాము.
Okay ma'am.
ఏంటంటే మన వైట్ డ్రెస్ కానీ ఏదైనా వైట్ యూస్ చేసినప్పుడు ఆ వైట్ కలర్ రిటెన్షన్ కోసం ఇది యూస్ చేస్తాం.
Okay ma'am. Okay ma'am.
అలాగే మన దీనికి ఉన్న ప్రాపర్టీ ఏంటంటే మనం ఇప్పుడు బ్లాక్ కలర్ ఉంది మన హెయిర్, దాన్ని మళ్ళీ బ్లాక్ చేసుకోవడానికి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది.
Okay ma'am.
And at the same time ఇది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఆర్ మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, దొరుకుతుంది.
Okay ma'am.
ప్రిపేర్ చేసుకోవాలి అంటే కనుక ఈ నీలి ఆకులు తెచ్చుకుని, చిన్న చిన్న ఆకులు ఉంటాయి, తెచ్చుకుని ఎండలో ఎండపెట్టకుండా కొంచెం నీడలో ఎండబెట్టుకోవాలి.
Okay ma'am. Okay ma'am.
ఫస్ట్ ఏదైనా సరే నీడలో ఎండబెట్టుకోవాలి.
Okay ma'am.
ఎండబెట్టుకున్న తర్వాత దాన్ని పౌడర్ చేసుకుని ఇలా స్టోర్ చేసుకోవచ్చు.
Okay ma'am. పొడి కూడా మనకు బయట దొరకదా మ్యామ్ ఇది?
బయట దొరుకుతుంది And availability ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు.
Okay ma'am. Okay ma'am.
బయట చెట్టు అవైలబిలిటీ ఉంటే తీసుకోవచ్చు, లేదు అంటే కనుక మార్కెట్లో ayurvedic స్టోర్స్లో కానీ ఎక్కడైనా సరే దొరుకుతుంది పొడి.
Okay ma'am.
And next ఇది వచ్చి ఆమ్లకి, అందరికీ తెలిసిందే ఉసిరికాయ, ఉసిరికాయ పొడి.
Okay ma'am. ఉసిరికాయ.
ఉసిరికాయ పొడికి కూడా సేమ్ ప్రాపర్టీ ఉంది. At the same time మనకి ఏదైతే హెయిర్కి కావాల్సిన విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఏవైతే కావాలో అది ఇది ప్రొవైడ్ చేస్తుంది.
Okay ma'am. Okay ma'am.
And ఆమ్లకి ఉన్నది మెయిన్ ప్రాపర్టీ ఏంటంటే ఆమ్లకి వయస్థాపనానం శ్రేష్టం అంటాం. అంటే మన వయస్సును ఆపగలిగే శక్తి దీంట్లో ఉంటుంది.
Okay ma'am.
అంటే anti Ageing property దీంట్లో ఉంటుంది.
Okay ma'am. Okay ma'am. మనం ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి మ్యామ్ అవి?
ఈక్వల్ క్వాంటిటీ అంటే రెండు సమభాగాల్లో తీసుకోవాలి.
Okay ma'am. Okay ma'am.
ఇది ఒక 2 స్పూన్స్ తీసుకుంటే కనుక
ఓకే మ్యామ్.
హెయిర్కి మీకు చూసుకుని ఎంత లెంత్ హెయిర్లో దానిలో యూస్ చేసుకోవచ్చు.
Okay ma'am.
ఇది ఒక 2 స్పూన్స్.
Okay ma'am. తగినంత వాటర్ వేసుకోవాలంటారు దీనికి?
తగినంత వాటర్ వేసుకుని
ఇలా మనం కలిసిపోయేంత వరకు, అంటే అది కలిసేంత వరకు మనం కలుపుకోవాలా మ్యామ్?
కలుపుకోవాలి. ఒక 1 అవర్ బిఫోర్ కలుపుకోగలిగితే ఇంకా మంచిది. అప్లై చేసుకుని ఒక 1 hour before or night అయినా కలిపేసుకుని ఉంచుకోవచ్చు.
Okay ma'am. ఓకే. నైట్ కలిపేసుకొని మార్నింగ్ మనం అప్లై చేసుకోవచ్చు.
మార్నింగ్ మనం అప్లై చేసుకోవచ్చు.
ఇలా రెగ్యులర్‌గా అంటే మన బ్లాక్ అంటే వైట్ హెయిర్ బ్లాక్‌గా కన్వర్ట్ అవ్వడానికి ఇలా ఎన్ని రోజులు మనం అప్లై చేసుకోవాలంటారు?
అంటే ఒకటి ఏంటంటే అండి, ఉన్న హెయిర్ వాల్యూమ్ బట్టి ఇదంతా డిపెండ్ అయి ఉంటుంది. but Maximum మీకు చేంజ్ కంపల్సరీగా ఒక 7 days రెగ్యులర్గా అప్లై చేసుకోగలిగితే కనుక 7 daysలో మీరు గుర్తించగలిగే చేంజ్ అయితే కనిపిస్తుంది.
Okay ma'am. Okay ma'am. Okay ma'am.
At the same time ఇలాగ రోజు అప్లై చేసుకోలేని వాళ్ళు ఉంటారు.
Okay ma'am.
ఏంటంటే షెడ్యూల్ వల్ల కానీ లేకపోతే రోజు అప్లై చేసుకుంటే సైనస్ ఇష్యూస్, తడి తగిలితే ఎక్కువ నాకు ముక్కు దిబ్బడ వస్తుంది are cold వస్తుంది అనుకున్న వాళ్ళు దీన్ని ఆయిల్లా ప్రిపేర్ చేసుకుని Daily apply చేసుకోవచ్చు.
Okay ma'am. Okay ma'am. Okay ma'am. Okay ma'am.
ఇలాగ ఒక ప్యాక్ లాగా చేసుకుని నైట్ చేసేసుకుని మార్నింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఆర్ 1 అవర్ బిఫోర్ అయినా దీన్ని ఇలా ప్యాక్లా చేసి పక్కన పెట్టుకుని ఒక 20 minutes apply చేసుకున్న తర్వాత 20 minutes తర్వాత హెడ్ బాత్ చేయొచ్చు. మీరు 7 daysలోనే రెగ్యులర్గా 7 days apply చేసుకోగలిగితే 7 daysలోనే మీరు రిజల్ట్ ఖచ్చితంగా కనిపిస్తుంది.
Okay ma'am.
అంటే ఫస్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే మనం బాగా థిక్ డార్క్గా ఉన్న గ్రేనెస్ అంటే బాగా వైట్గా ఉన్నది నిదానంగా వైట్నెస్ షేడ్ అవుతూ నిదానంగా మన హెయిర్ కలర్లోకి కలిసిపోతుంది.
Okay ma'am. Okay ma'am. Okay ma'am. Madam, ఈ గ్రే హెయిర్‌కి ఒక మంచి హోమ్ రెమెడీ అయితే మన ప్రేక్షకుల కోసం చెప్పారు. ఇది కంపల్సరీ మన వాళ్ళు పాటిస్తారు. Thank you ma'am.